వింతైన వేషములతో ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు. ఏమిటో కథ?
ఏమన్నారు?
ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
పాట పాట పాట. ఏమన్నారు? ఈ పూట పూర్తిగా ముస్తాబోయినానా? అవునా? కొత్త పేరు తగిలినది తెలుసుదా?
ఎంత ముక్కు పట్టని ముఖ్యము నీ అందము,
ఎవరి మాటలు వారికి ఇంపుగా ఉండను.
నీ అందము కోపములో కూడా విధాత సృష్టిలో ప్రత్యేకతలు సంతరించుకున్న నీ సుందర రూపము అరిమల మార్పు. నీ సుందర రూపము గాంచిన నా మనసు ఎంతో ఆనందపరవశమైనది.
మనస ఆనందం వస్తున్నదా?
అవును,
నిజమా? నిజమేనా? ఓహో,
జనవరి
కొంచెం ఆలోకి జరుపుకోమ్మా.
అదే కదా,
చెప్పండి.
జనవరి శుభ సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ.
మీకు కూడా శుభాకాంక్షలు, మీకు కూడా శుభాకాంక్షలు,
ఇక్కడ చేరిన మహామహులకు అందరికీ కూడా, ఇక్కడ చేరిన మహామహులకు ಎಲ್ಲరికీ హృదయపూర్వక అభినందనలు.
అందరికీ శుభాకాంక్షలు, మీతో పాటు నాకు కూడా కవిత్వం వచ్చేస్తుంది.
అవునా? సరే, ఇక్కడ చేరిన మహామహులకు ధర్మ సమ్మతంగా ఒక మంచి పాట
నేను కాదన్నానా? కానివ్వండి.
కనుగి వేళ మన
ఉయ్యాలలో
మధుర శృంగారముందాన మధుర శృంగార
గుణ బంగారు చిలక, గుణ బంగారు చిలక వలచి
కనులు మన ప్రేమ
సాగరితో
ఎంత ముక్కు పట్టుకుని వచ్చావు?
ఎవరి మాటలు వారికి ఇంపు. ఈ పూట ఎవరో తప్పక బయట వచ్చాని నాకు నమ్మకముగా చెప్పిపోయినారు కదా. మా అమ్మ నోరు కట్టవచ్చును కదా అని ఆనందముగా ముస్తాబై కూర్చున్నందుకు తగిన ప్రతిఫలం ఇది. ఆయన ఆడవారి మాటలు మీరు ఎప్పుడు నమ్మారు కనుక
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. అయినా ఏదో హాస్యపూర్వకంగా మాత్రమే అహంకారం చేస్తున్నట్టు
హాస్యానికి అర్థం కాదు. వడలు మంటూ హాస్యమా?
ఇది పొరపాటు. సుభిషెట్టి ఎదురుకొచ్చినట్టు.
కళాభిమానులు, కళాపోషకులు, గౌరవనీయులు మా సోదరుడైనటువంటి సురేష్ గారు అదేవిధంగా నా సోదరిమణి, నా స్నేహితురాలు, నా హితురాలు, సన్నిహితురాలు అయినటువంటి సంధ్యారాణి. ఎందుకంటే చాలా మందికి తెలియకపోవచ్చు, అది నాకు చెల్లి, అక్క, స్నేహితురాలు అన్నీ కూడాను. మేమిద్దరం అంత సన్నిహితంగా ఉండేవాళ్ళము. చాలా సంవత్సరాలు కలిసి మెలిసి ఉన్నాము. అది ఈ లోకంలో లేకపోవడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎందుకంటే అది గుర్తు చేసుకుంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది. అదేవిధంగా మా సంధ్యారాణి ఆత్మశాంతి కోసం మా సోదరుడు నన్ను ఆశీర్వదిస్తూ, నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ 500 రూపాయలు ఇచ్చాడు. సూర్యనారాయణకి నా కళాభద్రాలు తెలుపుకుంటూ, అదేవిధంగా స్వర్గలోకంలో ఉన్నటువంటి మా సంధ్యారాణి ఆత్మశాంతి కోరుకుంటూ.